సెల్ ఫోన్లో ఛార్జింగ్ ఎంతసేపు ఉంటుంది? గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆ ఫోన్ కెపాసిటీ మనం వాడే కెపాసిటీని బట్టి. కాబట్టి ఏం చేస్తాం, సో ఛార్జర్లు ఏవైతే వైర్లెస్ ఛార్జర్లని లేకపోతే కనుక అంటే పవర్ బ్యాంకులు తీసుకెళ్తాం, వైర్లెస్ పవర్ బ్యాంకులు ఇట్లాంటివి. అయితే ఇక పైన డొమెస్టిక్ ఫ్లైట్స్లో పవర్ బ్యాంకుల వాడకాన్ని Director General of Civil Aviation ఆపేయబోతుంది. విమాన ప్రయాణాల్లో వీటి వాడకాన్ని పూర్తిగా నిషేధించడం లేదా వాడకం మీద కఠిన నిబంధనలు అమలు చేయడం వంటి అంశాలను పరిశీలిస్తోంది. ఈ మధ్యనే ఢిల్లీ విమానాశ్రయంలో జరిగిన ఇండిగో విమాన అగ్ని ప్రమాద సంఘటనలో ఏదైతే పవర్ బ్యాంక్ని అక్కడ దాంట్లో పెట్టుకుంటే, బ్యాగులో పెట్టుకుంటే అది కాస్త పేలి మంటలు వచ్చినాయి. కాకపోతే విమానం తగలబడలేదు అదృష్టవశాత్తు, అంతే. దీంతో ఇటీవల ఢిల్లీ నుంచి దిమాపూర్కి బయలుదేరిన ఇండిగో విమానాల్లో ప్రయాణికుడు పవర్ బ్యాంక్ పేలడంతో మంటలు చెలరేగిన నేపథ్యంలో సిబ్బంది వెంటనే అప్రమత్తమై పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదని అప్పుడు ఇండిగో చెప్పుకొచ్చింది. ప్రయాణికుడి దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ పరికరం పేలడం వల్లనే విమానాలు మంటలు చెలరేగాయి అన్నారు. అసలు విషయం ఏంటంటే పవర్ బ్యాంక్ అని తేలింది. ఈ నేపథ్యంలో ఎయిర్లైన్స్ పవర్ బ్యాంక్ని ఎలా వాడుతున్నారనేటువంటి అంశం మీద డీజీసీఐ దృష్టి సారించింది. ఇందులో భాగంగా విమానాల్లో పవర్ బ్యాంక్ వాడకాన్ని పూర్తిగా నిషేధించడం లేదా వాటి సామర్థ్యం మీద పరిమితులు విధించడం లేదా కేవలం భద్రతా ప్రమాణాలు పాటించని పవర్ బ్యాంకులు మాత్రమే నిషేధించడం వంటి అంశాలని పరిశీలిస్తున్నారట.